మరి మాకు రైతులకి కాపాడాలి. మరి మరి ఇంకెంతకంటే మేము చేసేది ఏం లేదు. ఎంత నష్టపోయామో అన్ని అప్పులు తెచ్చి ఏడేస్తాం బాబు. మా కాసు ఒకసారి చూడండి నాయనా.
మిచాంగ్ తుఫాను బీభత్సం పది రోజుల్లో చేతికొస్తుందని పంట నీట మునగటంతో లబోదిబోమంటున్న రైతులు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం, కసింకోట మండలం, అలాగే మునగపాక మండలం మునగపాక, చూచుకొండ, వాడ్రాపల్లి గ్రామాల్లో మిచాంగ్ తుఫాను కారణంగా ఎకరాలకెకరాలు పంట నీట మునిగింది. చేతికొచ్చిన పంట నీట మునగటంతో రైతులు లబోదిబోమని వాపోతున్నారు. అపార పంట నష్టంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పచ్చని పంటలపై మిచాంగ్ తుఫాను విరుచుకుపడిందని, తుఫాను కారణంగా మా పంట పొలాలు నీట మునిగిపోయాయని చెప్తున్నారు. మరో పది రోజుల్లో పంట చేతికొస్తుందనుకునే లోపు ఇంతటి దారుణం జరిగిపోయిందంటున్నారు. ఎంతో ఖర్చు పెట్టి బాగా శ్రమించి పంటను ఇంతవరకు తీసుకొస్తే ఈ తుఫానుతో భగవంతుడు మమ్మల్ని తీవ్ర శోకంలోనికి ముంచాడని వాపోతున్నారు. అప్పులు తెచ్చి పండించిన పంట తుఫాను కారణంగా అల్లకల్లోలమైపోయిందని, ఇంత జరిగినా కనీసం ఏ అధికారులు కూడా రాలేదని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి మమ్మల్ని ఆదుకోవాలని వేడుకుంటున్నారు రైతులు.
మునగపాక మండలం గణపర్తి గ్రామానికి చెందిన రామశెట్టి ఆడారు రామశెట్టి ఇది ఎకరా ఇరవై సెంట్లు పొలం వచ్చడం జరిగింది. దీనికి ముప్పై వేల దగ్గరికి ఖర్చు అయింది. ఇప్పుడు ఈ మొత్తం అంతా మునిగిపోయి ఇలా జరిగింది. దీనికి ఏమన్నా సరే గవర్నమెంట్ నుంచి మాకు ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాం.
జిల్లా మునగపాక మండలం మునగపాక గ్రామం. ఈ తుఫాను వల్ల ఈ పంట అంతా మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. చేసుకున్న పంట పది రోజులు కోత అయ్యి కుప్పపెట్టి చేసి రాబోతుకి మొత్తం అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఈ తుఫాను వల్ల చాలా పెట్టుబడి ఎక్కువయ్యింది. అయితే ఈ వెంటనే అధికారులు వచ్చి ఈ యొక్క మా విస్తీర్ణం భూమి చూసి వెంటనే ఆదుకోవాలని కోరుతున్నాం.
ఎంత కష్టపడి ఎకరానికి దగ్గర నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టుబడి పెట్టి పెట్టామండి. పెట్టినా సోక లేకుండా భూమి పడిపోయాయండి. ఇగో నేను శుభ్రంగా మొక్కలు కూడా వచ్చేస్తున్నాయండి. ఇగో ఇగో శుభ్రం మొక్కలు వచ్చానండి. ఇగో ఇంక ఏం దాన్ని ఏం పని చేస్తాయండి, శుభ్రం భూమి పడిపోయాయండి.
అనకాపల్లి తాలూకా మునగపాక మండలం. మరి మేము పొలం ఊడ్చామండి. కష్టపడి చాలా బాధపడ్డాం. మరి ఆయన కోరుకోక భగవంతుడు తుఫాను వచ్చేసింది. వచ్చేసిన వల్ల ఈ పొలం అంతా పడిపోయిందండి. పడిపోయి చాలా బాధపడుతున్నాం. మరి మరకలో మరి ఇక్కడ ఓ రెండు ఎకరాల పొలం పడిపోయిందండి. శుభ్రం నీరుతో కొట్టేసింది. అంచేత దయచేసి అధికారులు వచ్చి చూసి రాసి దయచేసి రైతుకి ఏమైనా పెట్టుబడి నష్టం ఇవ్వాలని కోరుకుంటున్నామండి.
పెట్టుబడులు కూడా ఎక్కువ.
విస్తీర్ణంలోను మంగళవారపేట పాటిపల్లి తాలూకుది మునగపాక మండలం శుభ్రం నీట మునిగిపోయింది సార్. ఇప్పటికొచ్చి అది తేలలేదు సార్, నీరు తేలలేదు. దయచేసి గవర్నమెంట్ దృష్టిలో పెట్టి మాకు నష్టపరిహారం పరిహారం ఇప్పించవలసిందిగా సీఎం దృష్టికి తీసుకోవాల్సి తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు మీరు మునిగిపోయిన పంటకు సంబంధించి తర్వాత పనికొస్తుందా ఏమైనా?
పనికొస్తుందో చెప్పలేము సార్. ఇంకా ఇలా రెండు మూడు రోజులు ఇలా ఏకంగా పడిలా ఉంటే అది అది కూడా చేతికంది చేతికంది దృష్టిలో లేదు. తర్వాత ఇలా పోయిలే అంటే కొంచెం సగం జరిగి చేతికి అందుతుంది. లేదంటే రెండు మూడు రోజులు ఏకంగా ఇలా వర్షం దంచి కొట్టేసిలా ఉంటే అది కూడా చేతికి అందదు. ఎలాగ ఆ ఎకరానికి ఒక యాభై వేల రూపాయల వరకు ఖర్చు పెట్టాం. ఇప్పుడు వచ్చి తేరుకోలేదు, శుభ్రం మునిగిపోయి ఉన్నాయి.
దీనిపై అధికారులు ఎవరైనా వచ్చారా? వ్యవసాయకు సంబంధించిన అధికారులు కానీ,
అధికారులు ఎవరు రాలేదు సార్, ఇప్పుడు వచ్చి ఎవరు రాలేదండి,
ఏఈఓ కానీ, ఈఓ కానీ?
రాలేదు సార్.
అది అనకాపల్లి జిల్లా మునగపాక మండలం అండి, మంగళవారిపేట మాది. ఇది ఇలాగ వ్యవసాయం మాకు ఇలా చేతికొచ్చి వ్యవసాయం కూడా మాకు ఇలా వర్షాల వల్ల, తుఫాను బాధిత వల్ల మాకు పొలం అంతా నేలమట్టం అయిపోయింది. మరి దీనికి మాకు ప్రభుత్వం ఏమైనా సహకరిస్తుందని మేము కోరుకుంటున్నాము.
ఎంత మేర పాడైపోయి ఉంటుంది మీకు? ఎంత మేర దీని నష్టం జరిగి ఉంటుంది?
మాకు ఇంచుమించు ఇప్పుడు అరవై ఐదు వేల వరకు పెట్టుబడి పెట్టామండి రెండు ఎకరాలకి. అరవై ఐదు వేల వరకు పెట్టుబడి పెట్టాము. ఇప్పుడు మాకు అంత నేలమట్టం అయిపోయింది. మాకు రూపాయి వచ్చేది ఏమీ మాకు ఆదాయం ఏమీ లేదు. ఇంకా.